కలకత్తాలో వైద్య విద్యార్థిని అత్యాచారానికి పాల్పడినటువంటి దుండగులను వెంటనే శిక్షించాలని చెప్పేసి.
ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్ర్యం? ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం? అడుగడుగున మంటలు పెడుతున్న చరితము, అత్యాచారాలకు అవుతోంది నిలయము. నడి రోడ్డున చంపుతున్న స్పందించని సమాజం, నడి రోడ్డున చంపుతున్న స్పందించని సమాజం, దినదినమున దిగజారుతూ బతుకుతోంది ఈ జగం. ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్ర్యం? ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం? కడుపులో నాడదని తెలుసుకుంటారు, కారుణ్యము లేక మమ్ము చంపుతుంటారు. పసిపిల్లలమని చూడక ఈ కామముతో పాల బుగ్గలెన్నో తుంచి వేస్తా ఉన్నారు. అమ్మగ మీకు జన్మనిచ్చి చేసిన మా తప్ప, అమ్మగ మీకు జన్మనిచ్చి చేసిన మా తప్ప, ఎందుకింత కిరాతంగా పెడితిరి మాకు ముప్పు? ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్ర్యం? ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం? నార్యంతే పూజంతని తెలుసుకుంటారు, నార్యంతే పూజంతని పలుకుతుంటారు. ధర్మ గ్రంథాల్లో ఆడదాన్ని వంచిస్తారు, భారత మాతకు జయ్యని గర్జిస్తారు. భరతమాత బొమ్మకిచ్చే విలువ మాకు ఇవ్వరు. ఈ చంపబడే మాతలంతా ఎవరో మీకు తెలుసా? ఈ చంపబడే మాతలంతా ఎవరో మీకు తెలుసా? ఈ ఆధునికపు భరతమాత అంటే మీకు అలుసా? ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్ర్యం? ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం? అడుగడుగున మంటలు పెడుతున్న చరితము, అత్యాచారాలకు అవుతోంది నిలయము. నడి రోడ్డున చంపుతున్న స్పందించని సమాజం, దినదినమున దిగజారుతూ బతుకుతోంది ఈ జగం. ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్ర్యం? ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం?